Harish Rao విలనా, కవితక్క కరెక్టా? ఇది ఈ వీడియోకు థంబ్నెయిల్, వీడియోకు హెడ్డింగ్ కూడా. ముందు నేను డైరెక్ట్గా సమాధానం చెప్తాను నాంచకుండా, ఆ తర్వాత విశ్లేషణ లోపలికి మనం వెళదాం. డైరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నానండి, Harish Rao విలన్ కాదు, Harish Rao విలన్ కానే కాదు. కవితక్క కరెక్టా అంటే కవితక్క కరెక్ట్ కానే కాదు, కవితక్క తప్పు, Harish Rao విలన్ కాదు. ఇది ముందు నేను చెప్పాలనుకున్న ఆన్సర్. ఇప్పుడు మనం వీడియో విశ్లేషణ లోపలికి వెళ్ళబోయే ముందు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి అయ్యా బాబు, లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. కామెంట్ రాయడానికి కూడా కొన్ని విషయాలలో దమ్ముండాలి, డెఫినెట్గా కామెంట్ రాయండి. ఇక విషయానికి వస్తే కేటీఆర్, Harish Rao వీళ్ళందరేమో అరే పార్టీ ఓడిపోయింది, నెక్స్ట్ ఏం చేయాలి, దాన్ని ఎట్లా గెలిపించాలి, ఎట్లా మళ్ళీ ఒక ఊపు తీసుకురావాలి, కార్యకర్తల్లో ఆ జోష్ ఎట్లా నింపాలి, ఇది వీళ్ళు ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ స్ట్రాటజీస్ ఏంటి కేటీఆర్ ఆలోచిస్తున్నాడు, Harish Rao కానీ వీళ్ళందరూ కూడా అంటే పార్టీకి మంచి చేయాలి అన్న డైరెక్షన్లో వీళ్ళు ఆలోచిస్తున్నారు. అఫ్కోర్స్ అవినీతి ఆరోపణలు అవన్నీ వచ్చాయనుకోండి, లాస్ట్ 10 ఇయర్స్లో వీళ్ళు చేసినటువంటి నేరాలు, ఘోరాలు, స్కాములు ఏమన్నట్టు డెఫినెట్గా శిక్ష పడాల్సింది, అవి ప్రూవ్ అయ్యాయంటే. బట్ అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ ఫ్యామిలీ అందరూ ఒకటిగా ఉండి పోరాటం చేస్తారా, లేకపోతే ఒకరి మీద ఒకరు బురద చల్లుకునే ప్రయత్నం చేస్తారా? అదే ఇక్కడ కీలకం. కవితక్కను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది BRS అలియాస్ trs party. ఎందుకు అంటే కవితక్క వ్యవహారం వల్ల BRS పార్టీకి నష్టం వస్తోంది అన్నది ఒక విషయమైతే, లేటెస్ట్గా కవితక్క మాట్లాడిన మాటలు డైరెక్ట్గా హరీష్ రావును విలన్ చేస్తున్నట్టుగా, హరీష్ రావును టార్గెట్ చేస్తున్నట్టుగా స్పష్టంగా ఉన్నాయి. Harish Rao పేరు అలాగే సంతోష్ రావు పేరు, ఇద్దరి పేర్లు ఆమె సోమవారం మీడియా సమావేశంలో తీసుకొనొచ్చి వీళ్ళు అవినీతి అనకొండలు అని సంచలనాత్మకమైన ఆరోపణలు Kavitha గారు చేశారు. KCR కు అవినీతి మరక అంటడానికి వాళ్ళిద్దరే కారణం అని చెప్పి ఆరోపించారు. ఏమంటే సంతోష్ రావు అనే వ్యక్తికి సంబంధించి నాకు ఎక్కువ డీటెయిల్స్ తెలియదు, అందుకని I don't want to talk about him. Harish Rao గారికి సంబంధించి మాట్లాడితే అండి, Kavitha మాట్లాడిన మాటలలో ఎంత ఇమ్మెచ్యూరిటీ ఉంది అని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్తో నేను ఈ విశ్లేషణ మొదలు పెడతాను. Kavitha ఏం చెప్పారంటే, ఫస్ట్ ఇరిగేషన్ మినిస్టర్గా Harish Rao ఉన్నారు, ఆయన సరిగ్గా చేయట్లేదు, అవకతవకలు అయ్యేలా చేస్తూ ఉన్నాడని చెప్పి హరీష్ రావును ఇరిగేషన్ మినిస్టర్గా తీసేశారు KCR గారు అని Kavitha గారు మీడియా ముందు మాట్లాడిన మాటలలో మాట్లాడింది. ఎంత కామెడీగా ఉందంటే Kavitha గారు మాట్లాడింది, Harish Rao గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి పక్కకొచ్చాక ఆయన అసలు మినిస్టర్గా ఉన్నారా లేదా ఒకసారి ఆలోచించండి. ఉన్నారు. దేనికి మినిస్టర్గా ఉన్నారండి? ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి మినిస్టర్గా ఉన్నారండి ఆయన. నిజంగా KCR గారు గనక Harish Rao అవినీతి పరుడు అని చెప్పి భావించి ఉంటే, Harish Rao నాకొద్దు అని చెప్పి భావించి ఉంటే అసలు ఆయనకు మినిస్టర్ పదవి ఇస్తాడా? First point. పోనీ ఇచ్చినా ఏదో కంటి తుడుపు చర్య లాంటి పిల్లబిత్తిరి చిన్న చిన్న మినిస్ట్రీలు కూడా కొన్ని ఉంటాయి. అలాంటిదేదో ఇంపార్టెన్స్ లేని ఒక శాఖ Harish Rao గారి మొహాన కొట్టేసేసి కాముగా ఉండేవారు KCR గారు. కానీ అలా కూడా కాదు, డైరెక్ట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చేతుల్లో పెట్టారండి Harish Rao గారి చేతుల్లో. ఈ లాజిక్ Kavitha మిస్ అయిపోయింది. అంటే వినేవాళ్ళందరూ ఎదవలు, వినేవాళ్ళందరికీ బ్రెయిన్ లేదని చెప్పి Kavitha ఫీలింగ్ అనమాట. మన భాషలో చెప్పాలంటే అండి, ఒక ప్రొడ్యూసరు ఒక షార్ట్ ఫిల్మ్ తీయమని చెప్పి ఒక ఆయనకి ఇచ్చారు, ఒక డైరెక్టర్కి. ఆ డైరెక్టర్ షార్ట్ ఫిల్మ్ తీశాడు, లేదు తీస్తూ ఉన్నాడు, ఆల్మోస్ట్ 80% 90% తీశాడు. ఈలోపు నువ్వు ఇక్కడ రా అని చెప్పి ఆయన పిలిచాడు ప్రొడ్యూసర్. పిలిచి డైరెక్ట్ పెద్ద సినిమా తీయి అని చెప్పి చాలా పెద్ద సినిమా అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు కవితకి ఏమంటదంటే, ఆయన షార్ట్ ఫిలిం సరిగ్గా చేయట్లేదు, షార్ట్ ఫిలిం చెడగొట్టాడు, అందుకని చెప్పి ఆ డైరెక్టర్ని పీక్ పారేశాడు ప్రొడ్యూసరు అని చెప్పి కవితక్క చెప్తాంది. కానీ నెక్స్ట్ ఏం చేశాడు ఆ ప్రొడ్యూసర్, ఇమ్మీడియట్గా పెద్ద సినిమా ఇచ్చాడు. KCR కంప్లీట్ ఫైనాన్స్ మినిస్ట్రీ చేతిలో పెట్టారండి. ఫైనాన్స్ మినిస్ట్రీ కింద మొత్తం ప్రతి ప్రాజెక్ట్ ఉంటుంది స్టేట్ లోపల, ప్రతి పైసా ప్లస్ అండ్ మైనస్లు, బడ్జెట్, రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి రూపాయి వెళుతుంది, మొత్తం ఫైనాన్స్ మినిస్టర్ చేతుల్లో ఉంటుంది. అంటే డైరెక్ట్ ఖజానా చేతుల్లో ఉంటుంది. తెలంగాణ బడ్జెట్ ఎంత అండి వాళ్ళు ఉన్నప్పుడు వేసింది? దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు. అంత పెద్ద బడ్జెట్ని హ్యాండిల్ చేసే పోర్ట్ఫోలియో Harish Rao గారి చేతుల్లో పెట్టారు KCR గారు. అంతకుముందు Harish Rao గారి దగ్గర ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దాని వర్త్ ఎంత? 38,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది కదా. సో అలాంటి ప్రాజెక్ట్స్ చాలా ఉంటాయి ఫైనాన్స్ మినిస్ట్రీ కింద. ఫైనల్ అప్రూవల్ రావాల్సింది ఫైనాన్స్ మినిస్ట్రీ దగ్గర నుంచే. వాళ్ళే కదా ఫైనాన్స్ మినిస్ట్రీ బడ్జెట్ వేస్తారు, దేనికి ఎక్కడ ఎంత వెళ్ళాలి, దేనికి ఎక్కడ వెళ్ళకూడదు అని చెప్పి. అంత పవర్ఫుల్ పాత్ర, అంత పవర్ఫుల్ రోల్ Harish Rao గారికి KCR గారు ఇచ్చారు. చూసుకోండి మీరు వెళ్ళి డేట్స్ అర్థమైపోద్ది. Harish Rao గారికి ఇచ్చి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ KCR గారు తన చేతుల్లో తన దగ్గర పెట్టుకున్నారు. నిజంగా Harish Rao అవకతవకలకు పాల్పడే వ్యక్తి అయితే, Harish Rao మీద నమ్మకం లేకపోతే KCR ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇస్తారండి? ఏది పడితే అది మాట్లాడేయడమే కవితక్క మీడియా ముందర. రాహుల్ గాంధీ చెల్లెల్లాగా అనిపిస్తుంది మాట్లాడడంలో నాకైతే. ఈవిడ చేస్తున్న పని ఏంటంటే, రేవంత్ రెడ్డి బ్యాటింగ్ చేస్తుంటే ఆపోజిషన్ టీంలో ఉన్నటువంటి ఈమె బౌలింగ్ చేయడానికి వచ్చి మంచి లడ్డు లాంటి balls, full toss balls Revanth Reddy గారికి వేస్తుంది. ఆ ఫుల్ టాస్ బాల్స్ తీసుకొని రేవంత్ రెడ్డి బ్యాట్స్మెన్గా ఉండి పెడేలు పెడేలుమని పీకితే ఒక్కొక్కటి సిక్స్ పోతుంది బాల్. అది జరుగుతోంది. అంటే తాను ఉన్న టీమునే తాను ఓడించడానికి ఒక మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నటువంటి బౌలర్ లాగా కవితక్క ప్రవర్తన ఉంది. అసలు BRS పార్టీలో మోస్ట్ డిపెండబుల్ బ్యాట్స్మెన్లో ఒకరైనటువంటి వారు, కీలకమైనటువంటి వారు Harish Rao గారు. ఆయన మీద గుడ్డగాల్చి మీద బారేసేస్తే జనాలందరూ నమ్మేస్తారు అని చెప్పి ఈమె ఫీలింగ్. ఈమె ఫీలింగ్ ఏంటంటే, ఇప్పుడు ఈమెను సస్పెండ్ చేయకుండా ఉన్నారనుకోండి, హరీష్ రావుని ఏమనలేదనుకోండి, Harish Rao బయటికి వెళ్ళిపోతాడు. ఏదో సాధించదలుచుకుంది ఈమె, ఎవరికో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా లాభాన్ని చేకూర్చదలుచుకున్నట్టు నాకు కనిపిస్తోంది. కానీ మొత్తానికి సస్పెండ్ అయ్యింది. Harish Rao blood and sweat మొత్తం trs పార్టీకి పెట్టినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో పెట్టినటువంటి వ్యక్తి. ఈవెన్ తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు కానీ, పార్టీ గెలిచిన తర్వాత కానీ, ఫస్ట్ నుంచి, ఫస్ట్ మీన్స్ ఫస్ట్ నుంచి ఖచ్చితంగా KCR గారి వెంట ఉండి వెన్నంటే ఉండి నడిచినటువంటి వ్యక్తి Harish Rao. అలాంటి హరీష్ రావును ఏనాటికైనా వీళ్ళు విలన్ని చేస్తారు అని గత 3-4 ఏళ్లుగా నాకు ఎక్కడో కొడుతోంది. అది కవితక్క రూపంలో ఇప్పుడు బయటకు వచ్చింది. ఎందుకంటే అండి, ఆయన Harish Rao ఎంత కష్టపడి పనిచేసినా ఏం చేసినా కానీ ఆయన KCR కొడుకు లేకపోతే KCR కూతురు కాదు కదా. సో మళ్ళా ఫ్యామిలీ లోపల మళ్ళా ఇంకో ఫ్యామిలీ అనమాట. ఓవరాల్గా చూస్తే Harish Rao, సంతోష్ రావు వీళ్ళందరూ ఒకటే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. మళ్ళా అందులో KCR గారి కూతురు కొడుకుకున్నటువంటి విలువ Harish Rao గారికి ఉంటుందా లేదా అన్నటువంటి ప్రశ్న చాలా సందర్భాలలో జనాలలో ఉండేది. KCR గారి తర్వాత ఎవరు లీడర్ అవుతారు, ఇట్లాంటి చర్చలు ఏమైనా వస్తుండేవి. బట్ పార్టీ ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు చాలా ఈజీగా బట్ట కాల్చి పార్టీలో కీలకమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఒక బట్ట కాల్చి విసిరేస్తే ఇప్పుడు ఆ వ్యక్తి తనకు మంట అంటుకోకుండా ఉండే విధంగా ఏం చేయాలండి ఇప్పుడు Harish Rao గారు? ఒక పక్క kaleshwaram ప్రాజెక్టు మీద అవినీతి ఆరోపణలు విస్తృతంగా వచ్చాయి. మరోపక్క పీసీ ఘోష్ కమిటీ విచారణ చేసి తేల్చింది, అంటే kaleshwaram ప్రాజెక్టులో అవినీతి జరిగింది అనేది వాళ్ళు ఇస్తున్నటువంటి రిపోర్ట్. 38,000 కోట్ల రూపాయలతో అయిపోవాల్సిన ప్రాజెక్టు కాస్త 1,47,000 కోట్ల రూపాయల దాకా వెళ్ళింది. ప్రాజెక్టులో చాలా అవినీతి జరిగింది, చాలా చాలా సమస్యలున్నాయని చెప్పి పీసీ ఘోష్ కమిటీ చాలా పెద్ద రిపోర్ట్ ఇచ్చింది. నాకు తెలిసండి ఆ రిపోర్టు కవితక్క కూడా చదివి ఉండదు. బట్ అసెంబ్లీలో చర్చ వచ్చింది. అంటే అంతకుముందు ఉన్నటువంటి BRS party, అఫ్కోర్స్ KCR గారు, అఫ్కోర్స్ ఆ ప్రాజెక్టులు ఎవరెవరు ఉన్నారు, వీళ్ళందరి మీద ఒక అవినీతి ఆరోపణలు వచ్చాయి. రేవంత్ రెడ్డి గారు విషయాన్ని సిబిఐకి అప్పగిస్తున్నాము అని చెప్పి ఆయన ఒక స్ట్రాటజీ అనమాట, ఆ డైరెక్షన్లో ఆయన వెళ్తున్నారు. తర్వాత మాట్లాడదాం. ఇలాంటి టైంలో మేము అవినీతి చేయలేదు, మా వైపు అవినీతి లేదు, మీరు చేస్తున్నటువంటి ఆరోపణలలో అర్థం లేదు, అవసరమైతే మేము చట్టబద్ధంగా అయినా సరే పోరాడతాము అని BRS Party తరపు నుంచి చాలా బలంగా గట్టిగా ఎదురు నిలబడి మాట్లాడినటువంటి వ్యక్తి Harish Rao. ఎక్కడా రోడ్డు మీద కాదు, అసెంబ్లీలో. మీరు విన్నారో లేదో, Harish Rao గారు చెప్పారు, 650 పేజీలు ఉన్నటువంటి ఇంత పెద్ద బుక్స్ నిండా ఉందండి డేటా, 650 పేజీలు ఉంది, దాన్ని మొత్తం అరగంటలో మాట్లాడమంటే ఎలా సాధ్యమవుతుంది? ప్రతి పాయింట్కు సంబంధించి నేను మీకు టెక్నికల్గా, లాజికల్గా విత్ డేటా నేను మీకు ఆన్సర్ ఇస్తాను, నాకు టైం ఇవ్వండి, డెఫినెట్గా ప్రతిదానికి నేను ఆన్సర్ ఇస్తాను, మేము అవినీతి చేయలేదు అని Harish Rao గారు ఆయన అసెంబ్లీలో పుట్ ఫార్వర్డ్ చేశారు. ఆ ప్రయత్నం చేశారు. ఆల్మోస్ట్ తగ్గఫార్ లాగానే Harish Rao గారు పోరాట పటిమతోనే మాట్లాడారు. అన్నట్టండి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, నేను మీకు చెప్పదలుచుకున్నా, kaleshwaram ప్రాజెక్టులో అవినీతి జరిగిందా జరగలేదా అనేది నేనేం కన్ఫర్మేషన్ ఇవ్వట్లా. ఎందుకంటే జరిగింది అని బీజేపీ అంటుంది, జరిగిందని కాంగ్రెస్ అంటుంది, జరిగిందని చెప్పి BRS Party తప్ప అన్ని పార్టీలు అంటున్నాయి. సో నేను దాని గురించి మాట్లాడట్లా, Harish Rao గారి క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నాను. క్రిటికల్ సిచ్యువేషన్లో పార్టీ తరపున ఉండి మాట్లాడతారా కవితక్క గారు? పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళి బట్టగాల్చి అవతల మీద పడేసే ప్రయత్నం చేస్తారా అనేది ఇక్కడ ప్రశ్న. అసలు ఈమెకి ఏం తక్కువైందండి కవితక్కకు? కూతుర్ని అత్తగారింటికి పంపించిన తర్వాత కూడా మన భారతీయ సంప్రదాయంలో లేదు చెల్లెల్ని లేదా అక్కను అత్తగారింటికి పంపించిన తర్వాత కూడా అన్నా వదినలు లేదా తల్లిదండ్రులు జీవించుంటే తల్లిదండ్రులు పండక్కి పిలిచి బొట్టెట్టి ఆ తాంబూలంలో పట్టుసీరెట్టి ఇస్తారు చూసారా, ఆ టైపులో ఎగ్జాక్ట్ అదే టైపులో ఈ Kavitha గారికి 2014లో ఎంపీ సీట్ ఇచ్చి ఆమెను గెలిపించారు. గెలిపించుకుంది BRS Party. 2018లో ఎంపీ సీట్ ఇస్తే ధర్మపురి అరవింద్ గారి చేతుల్లో కవితక్క ఓడిపోయింది నిజామాబాద్లో. ఓడిపోయి ఇంట్లో కూర్చుంటే అయ్యో నా కూతురికి పవర్ లేకుండా ఉంటే కొంచెం కష్టం అవుతుందని చెప్పి KCR గారు సరిగ్గా టైం చూసుకుని ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎమ్మెల్సీ పదవి ఆమెను అంటే ఎమ్మెల్సీ దాంట్లో పోటీలో నిలబెట్టి ఆమెను గెలిపించుకొని ఒక గౌరవప్రదమైన అంటే ఎంపీ కాకపోయినా ఎమ్మెల్సీ పదవిలో ఆమె నుంచి ఓ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంచి ఒక పవర్ అయితే ఆమెకు చేతుల్లో పెట్టారు. ఆమె కూడా చాలా చోట్ల ఇష్టం వచ్చినట్టు బతుకమ్మ బతుకమ్మ అని వేడుకలు, దుబాయ్లో బతుకమ్మ, లండన్లో బతుకమ్మ, అక్కడ బతుకమ్మ, ఇక్కడ బతుకమ్మ అని చెప్పి బతుకమ్మ పండగను అంటే తెలంగాణ సంస్కృతిని నలువైపులా వ్యాప్తి చేస్తూ ఉన్నాము అని చెబుతూ అందులో భాగంగా ప్రజాధనాన్ని ఉపయోగించి ఫ్లైట్ల ఖర్చులు, హోటళ్ల ఖర్చులు, తిరుగుడు, అక్కడ ఇక్కడ వెళ్ళి రావడం అంతా ఉంటుంది కదండి. దానికి సంబంధించి మొత్తం ఆ కథ కమామీషు ఖర్చులన్నీ కూడా ప్రభుత్వ ఖజానా నుంచి పెట్టుకుని ఫుల్లుగా కవితక్క గారికి ఆమె ఇష్టం వచ్చినట్టు తిరిగారు. ఇష్టం వచ్చినట్టు అంటే నా ఉద్దేశం బతుకమ్మకు సంబంధించినటువంటి పేరు మీద. బట్ అలా కూడా KCR గారు ఆమె మార్కెటింగ్ కూడా తోడ్పడ్డారు. అంటే తనను తాను పార్టీలో బలోపేతం చేసుకోవడానికి నేనున్నాను చూసుకోండి అని చెప్పి దేశ విదేశాలలో ఉన్నటువంటి తెలంగాణ వాళ్లకు కూడా ఆమె చేరువవుతూ నేను కూడా పార్టీలో చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నాను మర్చిపోవద్దు అనే విషయాన్ని గుర్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి, అంటే ఆమె తన గురించి తాను అడ్వర్టైజ్ చేసుకోవడానికి లేదా మార్కెటింగ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా KCR గారు చక్కగా ప్రిపేర్ చేసి మరీ ఎస్ అని చెప్పి ఇచ్చారు. ఓకే, ఇంత చక్కగా చూసుకుంటే ఈవిడ చేసింది ఏంటయ్యా అంటే లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం. ఆ లిక్కర్ స్కామ్ అంటేనే గలీజ్ దందా. ఆ స్కాములలో రకరకాల స్కాములు ఉంటాయి. అందులో గలీజ్ స్కామ్ ఏంటంటే ఆర్ఎక్స్ స్కాములు. ఒకప్పుడు తెలంగాణ మంత్రుల మీద, ముఖ్యమంత్రుల మీద, మా చిన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళ మీద వస్తుండేవి RX scam. Not only Telangana, అందరి మీద చాలా చోట్ల ఆర్ఎక్ అని చెప్పి అంటే ఈ సారాయి అనమాట, గుడుంబాలు సారాయిలు ఇలాంటి ఉంటాయి సార్, అట్లాంటి వాటి మీద చాలా అసహ్యమైనటువంటి దందాలు. లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళారామే, అదంతా మనకు తెలుసు. బయటకు వచ్చిన తర్వాత ఆమె చేయాల్సిన పని ఏంటి? తన మీద ఉన్నటువంటి కేసులు మాఫీ చేయించుకునే ప్రయత్నం చేయడం, ఎలా చట్టబద్ధంగా పోరాటం చేయడం. మరోపక్క BRS Party ఓడిపోయింది కాబట్టి ఎలక్షన్స్లో దాన్ని బలోపేతం చేయడానికి తన వంతు సహాయం తను చేయాలి కదండి, అవునా కాదా? మరి తన తండ్రి ఆమెకి ఎంత సీన్ ఇచ్చాడు, ఎంత నెత్తి మీద పెట్టుకున్నాడండి తండ్రి. అసలు కవితక్క కంటే 1000 రెట్లు అద్భుతంగా పనిచేసిన వాళ్ళు trs పార్టీలో చాలామంది ఉన్నారు కార్యకర్తలు. Not only ground level కార్యకర్తలు, ఇంకా సెకండ్ గ్రేడ్లో ఉండే లీడర్స్, థర్డ్ గ్రేడ్లో ఉండే లీడర్స్, లెవెల్స్ ఉంటాయి కదా. అద్భుతమైనటువంటి పోరాట పటిమ చూపించిన వాళ్ళు, కంప్లీట్గా blood and sweat Harish Rao గారు లాగా పార్టీ కోసం పెట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కవితక్క కంటే 1000 రెట్లు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ జనాలకు చాలామందికి అసలు వాళ్ళ పేర్లు కూడా తెలియదు. ఈవెన్ KCR గారు కూడా కవితక్కకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్లో కనీసం 10% ఇంపార్టెన్స్ కూడా వాళ్ళకి ఇచ్చి ఉండరు. వాళ్ళ పేర్లు కూడా చాలా పేర్లు KCR గారికి తెలిసి ఉండకపోవచ్చు. అంత ఇంపార్టెన్స్ కవితక్కకి ఇచ్చారు. ఇవన్నీ ఆమె ఆలోచించుకోవాలి కదండి. చాలా ఈజీగా harish Rao మీద నాలుగు రాళ్ళు వేస్తుంది, క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చింది కదా అని. నాకైతే ఇదేదో పొలిటికల్ గేమ్ లాగా కనిపిస్తుంది. ఈమె నిన్న మాట్లాడుతూ కాంగ్రెస్ బీజేపీ కలిసాయి అంటది, ఏంటంటే మాట్లాడుతుంది. అసలు విషయం ఏంటంటే అండి, రేవంత్ రెడ్డి గారికి ఫుల్ బలాన్ని ఇచ్చే విధంగా కవితక్క మాట్లాడుతోంది. ఇమ్మీడియట్గా కవితక్క మాట్లాడగానే రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డైరెక్ట్గా ఏం చెప్పారో తెలుసా? మేం చెప్పడం ఏంటి, kaleshwaram లో అవినీతి జరిగిందని, అదిగో నీ బిడ్డ, నీ ముద్దుల కూతురు కవితక్కనే చెప్తోంది, మీ trs లీడర్, అందరికీ తెలిసినటువంటి లీడర్, మీ trs పార్టీలో ఎంపీగా ఉండి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లీడర్ సాక్షాత్తు KCR గారి కూతురే చెప్తోంది kaleshwaram ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని చెప్పి. సరే, ఆమె harish Rao పేరు చెప్పిందా, సంతోష్ రావు పేరు చెప్పిందా, ఎవరి పేరు చెప్పిందని పక్కన పెట్టండి. బట్ వాళ్ళందరూ పనిచేసింది KCR గారి ఆధ్వర్యంలోనే కదా, KCR గారే కదా ముఖ్యమంత్రి, అవునా కాదా? సో కవితక్కనే చెప్తోంది మీ trs పార్టీ అవినీతి పార్టీ అని చెప్పి, అవినీతి జరిగింది అని చెప్పి ఆమెనే చెప్తోంది. ఇంకా మేం చెప్పేది ఏంటి అని కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతోంది. అఫ్కోర్స్ బీజేపీ కూడా మాట్లాడుతుంది. అంటే ఆపోనెంట్స్కు బలం ఇచ్చే విధంగా Kavitha మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి. మరి నిజంగానే అవినీతి జరిగిందని ఆమెకి ఎప్పుడు తెలిసిందండి? నిన్న తెలిసిందా? 2 ఏళ్ల క్రితం తెలిసిందా? 4 ఏళ్ల క్రితమా? kaleshwaram ప్రాజెక్టు 2019లో కదండి ఓపెన్ అయింది. ఆ తర్వాత కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. 2019లో ఓపెన్ అయింది. ఆ తర్వాత కూడా ఇన్ఫాక్ట్ చెప్పాలంటే 2018 ఎలక్షన్స్ తర్వాత KCR గారే కంప్లీట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తన చేతుల్లో పెట్టుకున్నారు. 2018 నుంచి 23 మధ్యలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా KCR గారి చేతుల్లో ఉంది. మరి ఈమె ఎందుకు ఒక విజిల్ బ్లోయర్ లాగా ఎందుకు మాట్లాడలేదు మీడియా ముందుకొచ్చి? harish Rao అనే వ్యక్తి అవినీతి చేశాడు, సంతోష్ రావు అనే వ్యక్తి అవినీతి చేశాడు, వీళ్ళని బయటకు గెంటేయండి అని 2018, 19, 20, 21, 22, 23 ఇన్నేళ్లలో ఎందుకు మాట్లాడలేదు ఈమె? ఆలోచించండి. ఇప్పుడు వచ్చి ఈమె తగుదనమ్మా అని చెప్పి harish Rao మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. ఎవరి కోసం? కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చడం కోసం. అది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఈమె వ్యవహారం వల్ల, ఈమె తీరు వల్ల నష్టపోయేది ఎవరంటే BRS party. 100% BRS party. ఈమెను ఎక్కువ ఎంటర్టైన్ చేస్తే BRS పార్టీ దుకాణం మూసేయాల్సిందే. ఈ ఒక్కటి చాలు trs పార్టీని నిట్ట నిలువునా ముంచడానికి, కాస్తో కూస్తో పైకి లేచి నిలబడదాము అని ఆలోచించే పార్టీని నిలువునా ముంచడానికి ఈ ఒక్కటి చాలు. అంటే ఈమె తెలివితేటలు చూడండి, harish Rao అని తిడుతుంది, మళ్ళీ వాళ్ళ నాయనని తిట్టదు. మా నాయన చాలా మంచోడు, మా పార్టీకి అసలు అవినీతి మరొక వచ్చిందే ఈ harish Rao అండ్ సంతోష్ రావు వీళ్ళ వల్ల అని చెప్పి మాట్లాడుతుంది. అసలు పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ చదివారండి మీరు kaleshwaram కి సంబంధించి? అది చదివితే ఆ రిపోర్టు అందులో 90% డైరెక్ట్గా KCR కి లింక్ అయి ఉన్నటువంటి పాయింట్స్ ఉన్నాయి. కేసీఆరే అవినీతి చేశాడు, KCR ఆధ్వర్యంలో అవినీతి జరిగింది అని చెప్పే విధంగా ఆ రిపోర్ట్లో 90% అంశాలు ఉన్నాయి. కేవలం 10% అంశాలు, కేవలం 10% మాత్రమే అంశాలు harish Rao ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగినటువంటి ఆ యాక్టివిటీస్కు డైరెక్ట్గా మ్యాప్ అవుతున్నాయి. కానీ ఈమె చాలా తెలివితేటలతో మా నాయన చాలా మంచోడు, Harish Rao వీళ్ళ వల్లనే అయిపోయింది, ఏదో జరిగిపోయింది అని చెప్పి మాట్లాడుతోంది ఈమె. అంటే Harish Rao ను ఎలాగైనా సరే బయటికి గెంటేయాలి అనేది ఒక ప్లాను ఈమెది. trs పార్టీలో ముసలం పుట్టించే ప్రయత్నం చేయడము ఈమె. అసలు Harish Rao గారు ఎలా పనిచేస్తారు అన్నది trs పార్టీలో ఉండే కార్యకర్తలను అడగండి, ఆయన నియోజకవర్గంలో ఉండే ప్రజలను అడగండి, చెప్తారు. 24/7 365 days వర్షం పడినా, తుఫాన్ వచ్చినా, ఏం జరిగినా ప్రజలకు ఫోన్ కాల్లో అందుబాటులో, ట్వీట్లో ఇమ్మీడియట్గా అందుబాటులో ఉండే మినిస్టరు, లీడరు Harish Rao. 2014 నుంచి మొదలెట్టి trs party ఉంది కదా 10 ఏళ్ల పాటు, ఆ 10 ఏళ్లలో ఇమ్మీడియట్గా అండి ప్రజలకు రెస్పాండ్ అయినటువంటి మినిస్టర్స్లో మొట్టమొదటి స్థానంలో Harish Rao ఉంటాడు. ప్రజలకు ఫలానా సమస్య వచ్చిందంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం, ఇమ్మీడియట్గా యంత్రాంగాన్ని పరిగెత్తించడం, కదిలించడం, అంత కమిట్మెంట్తో పనిచేసినటువంటి మినిస్టర్ Harish Rao. Kavitha ఎన్నిసార్లు వాళ్ళ నియోజకవర్గంలో అందుబాటులో ఉందో అడగండి. నిజంగా ఆమె అందుబాటులో గనక ఉండినటువంటి వ్యక్తి అయితే 2014 నుంచి 18 మధ్యలో ఆమెను ఎందుకు ఓడిస్తారండి? 2018 ఎలక్షన్స్ లోపల ఎంపీగా, 2019 elections, in fact MP 2019 ఎలక్షన్స్లో Kavitha ను ఎందుకు ఓడిస్తారండి? నిజామాబాద్ వాళ్ళు తీసి పక్కన పారేశారు. సాక్షాత్ KCR కూతురిని తీసి పక్కన పారేశారంటే మీరు ఊహించండి, జనాలకి ఈమె అందుబాటులో ఉన్న పరిస్థితి లేనే లేదు. Harish Rao గారు 100% జనాలకు అందుబాటులో ఉన్నటువంటి నిఖార్సైనటువంటి లీడర్. ఆయన మీద ఈమె బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. ఒక క్రిటికల్ సిచ్యువేషన్ అనేది వచ్చినప్పుడు పార్టీకి బలంగా ఉండడం అనేది బయట నుంచి వాళ్ళకంటే కూడా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఒక బలాన్ని ఇవ్వడం అనేది చాలా కీలకం. ముఖ్యంగా లోకల్ పార్టీలకు. లోకల్ పార్టీలు ఎక్కువగా విచ్ఛిన్నానికి గురయ్యేది అక్కడే అండి. లోకల్ పార్టీలు, ఈ ఫ్యామిలీ పార్టీలు, వాటి సక్సెస్, వాటి ఫెయిల్యూరు ఆ కుటుంబంలో ఉండే వాళ్ళ ఐకమత్యం మీద చాలా ఆధారపడి ఉంటుంది. ఆ ఐకమత్యం ఎప్పుడెప్పుడైతే ఎక్కడెక్కడైతే దెబ్బతింటూ ఉంటుందో ఆటోమేటిక్గా ఆ పార్టీ యొక్క పతనం ప్రారంభమవుతూ ఉంటుంది, లేదు పార్టీ భయంకరమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటుంది. బయటోడి కంటే ఇంట్లో ఉన్న వాళ్ళ మద్దతు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఓవరాల్గా అండి, kaleshwaram ప్రాజెక్ట్ అవినీతి జరిగిందా, ఏం జరిగింది, ఎంత జరిగింది, అవన్నీ సిబిఐ వాళ్ళని తేల్చనివ్వండి. మనం కాదు ఇన్వెస్టిగేషన్ చేసేది, సిబిఐ వాళ్ళను ఒక కొలిక్కి తీసుకురానివ్వండి. ఎందుకంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ అది, ఒక చిన్న హత్య కేసు కాదు అది, సివిల్ ప్రాజెక్ట్, చాలా పెద్ద ప్రాజెక్ట్. దానికి సంబంధించి ఆల్రెడీ పీసీ ఘోష్ వాళ్ళ రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ మీద సిబిఐ ఏం చేస్తుంది, ఆ రిపోర్ట్ మీద రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది, ఏంటి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, దాని మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బట్ పార్టీ పొలిటికల్ అనాలిసిస్ ప్రకారంగా చూస్తే మాత్రం అండి, Kavitha వెళుతున్నటువంటి డైరెక్షన్ సరిగ్గా లేదు, ఆమె వ్యవహార శైలి సరిగ్గా లేదు, ఆమె కొనసాగిస్తున్నటువంటి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు సరిగ్గా లేవు, BRS పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ఉన్నాయి అన్నట్టు చాలామంది అండి కీలకమైన నేతలు, చాలామంది ఎమ్మెల్యేలు ఎర్రవెల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్కి వెళ్ళారు, KCR గారిని కలిశారు. Kavitha బిహేవియర్తో, ఆమె యాటిట్యూడ్తో, ఆమె స్టేట్మెంట్స్తో BRS పార్టీకి నష్టం వస్తుందని చెప్పి KCR గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు. KCR గారు కూడా డెఫినెట్గా వాళ్ళతో చర్చించుంటారు, ఆమె ఉండడం వల్ల పార్టీకి ఏమైనా లాభం ఉందా, ఆమె ఏమైనా ఇప్పుడు నేను సస్పెండ్ చేస్తే ఏమైనా నష్టం వస్తుందా, ఏం జరుగుతుంది అని చెప్పి డెఫినెట్గా KCR గారు చర్చించే ఉంటారు వాళ్ళతో.
వాళ్ళలో చాలామంది ఇప్పటికే బయట మాట్లాడుతున్నటువంటి వాటితో స్టేట్మెంట్స్తో అర్థమవుతున్నది ఏంటంటే, KCR గారికి వాళ్ళందరూ చెప్పారు Kavitha బిహేవియరు విపక్షాలకు ఒక పవర్నిచ్చినట్టుగా ఉంటుంది, Kavitha మాట్లాడే ప్రతి మాట కూడా విపక్షాలకు బలాన్ని ఇస్తుంది, BRS పార్టీకి నష్టాన్ని చేకూరుస్తూ ఉన్నాయి అన్నట్టుగా మాట్లాడినట్టుగా మనకు అర్థమవుతోంది. అన్నట్టు KCR గారితో జగదీశ్వర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే కల్వకుంట్ల సంజయ్ రావు గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు వీళ్ళందరూ ఆ సమావేశంలో ఉన్నారు అని చెప్పి మనకు అర్థమవుతుంది. వీళ్ళందరిలోకెల్లా కీలకమైన వ్యక్తి కేటీఆర్ గారు కూడా ఆ సమావేశంలో ఉండి కవితకు సంబంధించిన అంశం మీద చాలా లెంతీగా డిస్కషన్స్ అన్నీ జరిగిన తర్వాతనే Kavitha మీద సస్పెన్షన్ వేటు వేసినట్టుగా మనకు అర్థమవుతోంది. అయితే Kavitha BRS పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయబోతోంది అన్నట్టు ఆ Kavitha గారి చుట్టూ ఉండే జాగృతి ఉంటుంది కదండి, జాగృతి బృందం వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. బట్ ఏది ఏమైనా ఒకవేళ Kaleshwaram లో అవినీతి యూనిట్ జరిగితే అది KCR గారికి వెళ్ళాలి, నువ్వు అంతే తప్ప Harish Rao ఒక్కడిని బలి చేసేసి ఆయన ఒక్కడిని ఏదో చేస్తానంటే కుదరదు. Harish Rao గారు తప్పులు ఉన్నాయనుకోండి, అప్పుడు ఆయన డెఫినెట్గా ఆయనను తీసుకెళ్ళి ఆయనను కూడా జైల్లో బారేయాలి. బట్ అసలు మూలం సూత్రధారి ఎవరు అయ్యి ఉంటారంటే KCR గారు అయ్యి ఉంటారు కదా. ఆయనను మాత్రం నేనేమనను, ఆయన చాలా మంచోడు, మిగతా వాళ్ళందరూ అది కూడా తనకి ఎవరైతే అడ్డొస్తున్నారు అని చెప్పి అర్థమవుతుందో వాళ్ళందరూ దుర్మార్గులు అని చెప్పి Kavitha మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదండి. ఇది మా అనాలిసిస్.